హర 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 మహాదేవ్, హర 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 మహాదేవ్.
ఓం నమః శివాయ.
భైరవ రుద్రాయ మహారుద్రాయ
కాశీలో మహాశివరాత్రి వేడుకలు.
కాళ వీర రుద్రాయ
ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం మహాశివరాత్రి పర్వదినం.
రుద్రాయ మార్తాండ రుద్రాయ అండ రుద్రాయ
srikanta rusyaasramam కాశీలో శ్రీకంఠ బాబావారి పర్యవేక్షణలో మహాశివరాత్రి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతాయి.
భవ రుద్రాయ భీమ రుద్రాయ అతల రుద్రాయ వితల రుద్రాయ
మహాశివరాత్రి సందర్భంగా ఉదయం నుంచి రుద్రాభిషేకాలు జరుగుతాయి. భక్తులు ప్రత్యక్షంగా పాల్గొనవచ్చు.
నమో నమః.
లింగోద్భవ కాలంలో ప్రత్యేక రుద్రాభిషేకం జరుపబడును.
ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః.
ఈ కార్యక్రమంలో భక్తులు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొనవచ్చు.
శివోహం రుద్రనామం భజేహం.
మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి, ఈశ్వరానుగ్రహాన్ని పొందండి. మా number nine four nine one five seven four zero eight zero. WhatsApp ద్వారా మీ అడ్రస్ పంపగలరు. ప్రసాదం పోస్ట్ ద్వారా పంపించబడును.